పునర్వసు నక్షత్రం వారికి రెండు వేల ఇరవై ఐదు ఉగాది తర్వాత ఎలా ఉండబోతుంది అన్నట్లయితే కనుక ముఖ్యంగా విద్యార్థులకి అనుకూలమైన సమయంగా కనపడుతోంది. మీరు అనుకున్న ఫలితాలు చక్కగా సాధించుకోగలుగుతారు. విదేశాల్లో చదువుకోవాలనుకున్న వారికి మంచి అవకాశాలు వస్తాయి. మీరు ఏదైనా పరిశోధనలు చేస్తే అందులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగం చేసేవారు కూడా చక్కని పురోగతి, అభివృద్ధి, కొత్త అవకాశాలు రావడం ద్వారా మంచి అవకాశాలు అయితే పొందు పొందుకోగలుగుతారు. సహ ఉద్యోగుల యొక్క సహకారం లభించడము, అలాగే పదవులు, కీర్తి ప్రతిష్టలతో పాటుగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, స్థాన బదిలీలు మీకు బాగా అనుకూలిస్తాయి. జీతాలు పెరుగుతాయి ఈ సంవత్సరం. వ్యాపారస్తులకు వ్యాపార లాభాలు బాగా కనపడుతున్నాయి. కొత్త పెట్టుబడులు అనుకూలిస్తాయి. వ్యాపారంలో మార్పులు చేర్పులు చేసుకోగలుగుతారు. విదేశీ వ్యాపారాలు లావాదేవీలు బాగా సాగుతాయి. మొండి బకాయిలు వసూలవుతాయి. వ్యాపార భాగస్వాములతో కూడా పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేయగలుగుతారు. వివాహం కోసం ప్రయత్నం చేసేవారు కూడా మంచి సంబంధాలు రావడం ద్వారా తొందరగా వివాహాలు జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. సంతోషకరమైనటువంటి వార్త వింటారు. జీవిత దాంపత్యము బాగా ఉంటుంది. భార్య భార్యాభర్తల మధ్య భాగస్వామ్యం కానీ అనుకూలత కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకోవడానికి బాగా ప్రయత్నం చేస్తారు. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసే వారికి సంతానాన్ని అనుకూలతలు, సంతానం కోసం ట్రీట్మెంట్ చేయించుకునే వారికి అనుకూలతతో పాటుగా సంతానానికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలు, సంతానం ద్వారా ఆస్తులు సంపాదించుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. పిల్లలకు సంబంధించినటువంటి ఆరోగ్యం కోసము, చదువు కోసము, పురోగతి కోసము బాగా ప్రాకులాడతారు. వాళ్ళకి మీ యొక్క సపోర్ట్ బాగా అందిస్తారని చెప్పొచ్చు. అలాగే ఆర్థిక విషయాల్లో విపరీతమైనటువంటి అనుకూలతలు, ఆదాయం పెరగడము, పెట్టుబడులు లాభించడము, ఆర్థిక సమస్యలు తీరడము, అలాగే మొండి బకాయిలు వసూలవడం, సమయ డబ్బులు చేతికి అందడము, రుణాలు తీర్చడంతో పాటుగా ఆర్థికంగా సంపాదన కోసం బాగా తాపత్రయపడతారు. డబ్బులు మంచి మంచి ప్రదేశాలు ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతారు. పాలసీలు, ఇన్సూరెన్సులు కట్టగలుగుతారు. టర్మ్ ఇన్సూరెన్స్ లాంటివి తీసుకోగలుగుతారు. కొత్త రుణాలు తీసుకునే వారు కూడా మంచి అవకాశాలు కనపడుతున్నాయి. వాహనాలు, వస్తువులు కొనుగోలు చేయడానికి, గృహాలు, భూములు కొనుగోలు చేయడానికి ఎక్కువ తాపత్రయపడతారు. ఆర్థిక విషయాల్లో మాత్రం కొంచెం ఎవరికైనా డబ్బులు అప్పించినప్పుడు మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలం గడుపుతారు. అనుబంధ బాంధవ్యాలు బాగా పెరుగుతాయి. చిన్ననాటి మిత్రులు కలుస్తారు. అలాగే మీ ఇంట్లో ఉండేటటువంటి సమస్యలు పరిష్కరించుకోవడం ద్వారా ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి. ఉద్యోగపరంగా విదేశాలు వెళ్ళే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. తీర్థయాత్ర చేసే అవకాశాలు, ప్రేమ వ్యవహారాలు సాఫీగా సాగే అవకాశాలు, కొత్తగా ఎవరినైనా ప్రపోజ్ చేస్తే మీకు అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. అయితే కొంత వివాదాలకి గురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వివాదాలకి, కోపతాపాలకి దూరంగా ఉండండి. కోర్టు సమస్యలు కొంచెం వాయిదాలు పడే అవకాశాలు ఉన్నాయి. అయితే ఆరోగ్యం పట్ల మాత్రం ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. చిన్ననాటి నుంచి ఉన్నటువంటి అనేక రకాల దీర్ఘకాలిక రోగాలు కానీ లేదా అనేక రకాల అస్వస్థపరమైనటువంటి రోగాల వల్ల కానీ ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టండి. వాహనాలు నడిపేటప్పుడు ఎక్కువ జాగ్రత్త తీసుకోండి. అలాగే వృత్తి పనులు చేసే వాళ్ళందరికీ కూడా మంచి అవకాశాలతో పాటుగా చక్కని లాభము, లబ్ధి కనపడుతోంది. కాబట్టి ఈ యొక్క సంవత్సరం మీకు ఒడిదుడుకులతో కూడుకున్నటువంటి సంవత్సరంగా ఉంది. ఏదైనా సరే అనుకూలంగానే కనపడుతుంది. అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా నక్షత్రాన్ని మాత్రమే ఆధారం చేసుకుని చెప్పినటువంటి ఫలితాలు. ఇంకా పూర్తిగా మీ జాతకం ఎలా ఉందో, లేదా ఈ సంవత్సరం ఎలా ఉందో, లేదా రాబోయే రోజులు ఎలా ఉందో, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా దానికి మీ పూర్తి జాతకం తెలుసుకోవాలన్నట్లయితే కనుక దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పూర్తి జాతకాన్ని మేము చూసి దాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి మా పీఠంలో ఉండే బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం.
లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా ఈ పరిహారాలన్నీ కూడా మీ చేత చేయించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఇబ్బందులు పడుతూ ఉన్నట్టు జాతక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే కనుక జాతకం చూపించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా జాతకం చూపించుకోవడానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి, లేదా మాకు ఫోన్ చేయండి. తద్వారా మీ పూర్తి జాతకం చూసి అవసరమైతే ఏదైనా పరిహారాలు చేసే ప్రయత్నం చేస్తామని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ జాతకం పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ కుటుంబంలో కానీ లేదా వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. లేదా ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, లేదా ఇంట్లో కలహాలు, మనశ్శాంతి లేకపోవడం, అలాగే ఎవరో ప్రయోగం చేసేసిన అనుమానాలు రావడము, శత్రువులు పెరగడము, కోర్టు వివాదాలు, లేదా ఎవరో ఏదో ప్రయోగం చేసేసిన, లేదా ఎవరికో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుండము, లేదా భూతప్రేత పిశాచాది అనేక రకాల బాధలతోటి అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉండడం, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలు ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకు మేము పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి వీటికి సంబంధించినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చే లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే <clears throat> ఇంకా ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు, స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.